Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం ముట్లూరు గ్రామంలో ROC number 1-2025 తేదీ 22న ముట్లూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎర్ర చెరువులో చేప పిల్లలు వేసి పెంచుకొని పట్టుకొని అమ్ముకోవటానికి సంబంధించిన వేలంపాట రెండు దఫాలుగా చెప్పి తర్వాత ఆపివేసి మూడవ పర్యం ఇవాళ 22వ తారీఖు బుధవారం నాడు ఊరంతా దండోరా వేయించి ముఖం చాటేశారని అధికారులు, పాటదారులు, గ్రామస్తులు ఉదయం 10 గంటల నుండి పడిపాపు కాస్తున్నారని, ఇప్పటి వరకు కూడా సెక్రటరీ కానీ ఈవో కానీ పంచాయతీలోని అడుగు పెట్టని పరిస్థితి, సెక్రటరీ గదికి తాళాలు కూడా తీయని పరిస్థితి, గ్రామస్తులు మరియు పాటదారులు ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు ఎవరితో మాట్లాడాలా? అందరికీ నమస్కారం అండి. మాది ముట్లూరు గ్రామం. నా పేరు వెనిగల అనిల్ కుమార్. ఇక్కడ ముట్లూరు గ్రామంలో బోర చెరువు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ బహిరంగ వేలంపాట అని మన సెక్రటరీ గారు వాళ్ళు తీర్మానించి ఈ రోజు పాట అనేది అనౌన్స్మెంట్ చేశారండి. ధరలతో 10,000 అనేది చెల్లించి పాటలో ఎవరైనా పాల్గొనవచ్చు చెప్పారు. కానీ ఇక్కడికి తీరా వచ్చేపాటికి చూస్తున్నారు కదా, పంచాయతీ వారి రూమ్ తాళం వేసైతే ఉందండి. ఇక్కడ సిబ్బంది కూడా ఎవరు లేరు. ఇదండి ఇప్పుడు మీరు చూస్తుంది. పంచాయతీ కార్యదర్శి గారు ఏమాత్రం అందుబాటులో లేరు. ఉన్న పై అధికారులు యూఓపీఆర్టీ వడల జ్యోతి గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, డిపిఓ గారు కానివ్వండి, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదండి. ఇప్పుడు ఇది రెండోసారి అండి. పాట అనేది ఇప్పుడు రెండోసారి అండి కండక్ట్ చేస్తాము. ఫస్ట్ టైం అయితే పాట లేదు, రెండోసారి కూడా అధికారం ఉంది అని ఇక్కడ కొందరు అధికార నాయకులు కొందరు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోద్బలంతో ఈ పాట అనేది వాయిదా వేస్తూ జరుగుతుందండి. ఇలా పాట వాయిదా వేస్తూ జరిగితే గ్రామానికి చాలా నష్టం అండి. ఏదైతే ఈ మేజర్ పంచాయతీలో ఈ